ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వంలో రూపొందుతున్న డాన్ త్రీలో రణ్వీర్ సింగ్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా నటించనున్నారు. షారుఖ్ ఖాన్ స్థానంలో రణ్వీర్ రావడం చర్చనీయాంశమవుతుంటే విలన్ పాత్ర కోసం మన రౌడీ స్టార్ vijay deverakonda పేరు తెరపైకి వచ్చింది. కథ ఇప్పటికే వినిపించగా విజయ్ ఓకే చెప్పినట్టు కొన్ని కథనాలు వస్తున్నాయి. ఈ పాత్ర హీరోకి ధీటుగా ఉండేటట్టుగా డిజైన్ చేస్తున్నారనే టాక్ గట్టిగా వినిపిస్తుంది. ఈ వార్త బయటికి రావడంతో vijay deverakonda NTR ని ఫాలో అవుతున్నారని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. వరుస డిజాస్టర్లు వచ్చినా యూత్ లో విజయ్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా హీరోగా ఎదిగిన ఆయన ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. ఎంత ట్రోలింగ్ జరిగినా పట్టించుకోకుండా తన సినిమాలు తాను చేసుకుంటూ వెళ్తున్నారు. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి ఇంకా గీతా గోవిందం చిత్రాలతో స్టార్ హీరోగా ఎదిగిన విజయ్కి ఇటీవల కాలంలో సరైన హిట్స్ పడలేదు. Dear Comrade, World Famous Lover, Kushi, Family Star ఇలా వరుస చిత్రాలతో ఫ్లాప్స్ ఎదుర్కొన్న ఆయన kingdom చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చినా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను మెప్పించలేకపోయారు. ఈ మధ్యకాలంలో బడా హీరోలు సైతం వేరే సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్ ఇంకా విలన్ రోల్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. నాగార్జున ఇటీవల కుబేరలో కీలక పాత్ర చేయగా రజనీకాంత్ కూలీలోనూ లీడ్ క్యారెక్టర్ చేసి తమిళ ప్రేక్షకులతో కూడా చప్పట్లు కొట్టించారు. అలాగే విక్టరీ వెంకటేష్, మెగాస్టార్ చిరంజీవి ఇంకా అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న మూవీలో ఓ క్యామియో రోల్ చేస్తున్నారు. నందమూరి బాలకృష్ణ జైలర్ టూలో ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో నటిస్తున్నారు. అలాగే హిందీ హీరోలు కొందరు సౌత్లో విలన్స్గా నటించేందుకు ఉత్సాహపడుతున్నారు. ఇటీవల యంగ్ టైగర్ NTR కూడా బీటౌన్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. హృతిక్ రోషన్తో కలిసి వార్ టూలో నటించారు. కానీ ఆ సినిమా అనుకున్నంత స్థాయిలో విజయం సాధించలేకపోయింది. అయితే vijay deverakonda కూడా అదే రూట్లో వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. హిందీ నటుడు బాలీవుడ్ కా బాద్షా షారుఖ్ ఖాన్ హిట్ చిత్రాల్లో డాన్ ఒకటి. దానికి సీక్వెల్గా వచ్చిన డాన్ టూ కూడా హిట్ అయింది. ఈ చిత్రాల డైరెక్టర్ ఫర్హాన్ అఖ్తర్ ప్రస్తుతం డాన్ త్రీ మూవీ తెరకెక్కించే ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే ఇందులో షారుఖ్ ఖాన్ కి బదులుగా రణ్వీర్ సింగ్ ని తీసుకొచ్చిన ఫర్హాన్ కియారా అద్వానీని హీరోయిన్ గా తీసుకున్నారు. సినిమాలో డాన్ హైలైట్ కావాలంటే అందుకు ధీటుగా విలన్ కూడా ఉండాలి కదా. ఆ రోల్ కోసం రౌడీ స్టార్ vijay deverakonda తీసుకోవాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఆయన కథ వినిపించగా ఓకే చెప్పేశారనే టాక్ అయితే గట్టిగా వినిపించింది. ఈ సినిమా కనుక విజయ్ చేస్తే ఖచ్చితంగా ఆయన కెరియర్కి హెల్ప్ అవుతుందని తెలుగు ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నారు. ఈ వార్త తెలిసిన వారంతా vijay deverakonda తారక్ని ఫాలో అవుతున్నారని అంటున్నారు. ఈ చిత్రాన్ని కూడా తెలుగులో సూర్యదేవర నాగవంశి రిలీజ్ చేస్తున్నారు.